చంద్రబాబు నాయుడు కారుపై దాడి రంగంలోకి దిగిన బాలకృష్ణ గారు. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. బాలకృష్ణ గారు మాత్రం ఒక పక్క సినిమా రంగంలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ రెండు పడవల మధ్య కాలుతో ఎంతో అద్భుతంగా ప్రయాణం చేస్తూ తన శైలితో అందరిని కూడా ఆకట్టుకుంటున్నాడు. అయితే మరి అలాంటి బాలకృష్ణ గారు ఇప్పుడు మాత్రం టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కారుపై దాడి జరిగిందని తెలుసుకొని ఒక్కసారిగా ఫైర్ అయ్యారట. మరి చంద్రబాబు నాయుడు గారిపై ఇలా దాడి చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఎందుకు ఇలా జరుగుతుందో అందరికీ ఇప్పుడు మాత్రం ఒక క్లారిటీ రావాల్సిందే కదా. చంద్రబాబు నాయుడు ఎంతో అద్భుతంగా టీడీపీ అలాగే ఒక పక్క జనసేన, బీజేపీ పార్టీలు మూడు పార్టీలు కూడా కూటమి అయ్యేలాగా చేసుకొని ఇప్పుడు ఈ మూడు పార్టీలు కూడా ఆధిపత్య పార్టీని మెట్టు దిగించాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రచార రంగంలో వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా కొంతమంది దుండగులు ఆయన కారుపై దాడి చేశారట. అయితే మరి ఈ విషయం తెలుసుకొని వెంటనే రంగంలోకి దిగారట బాలకృష్ణ గారు. రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి యొక్క కారుపై ఇలా దాడి చేయాల్సిన అవసరం ఎవరికి ఉందో మాకు బాగా తెలుసు. ప్రతిపక్ష నాయకుల వాళ్ళు ఎన్ని ఆటంకాలు చేసినా కానీ ఖచ్చితంగా మేము మాత్రం విజయం సాధిస్తాము. ఇలా దొంగ దెబ్బ తీసేవాళ్ళు ప్రతిపక్ష నాయకులు. ఖచ్చితంగా మేము మాత్రం ఎప్పుడూ నిజ నీతిగా నిజాయితీగా ముందుకు సాగిపోతూ ఉంటాము. అలాంటి మాకు ఎప్పుడు ఎలాంటి చెడు కూడా మాకు జరగదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముందుగా దాడి చేయాలంటే నన్ను అడ్డుకోవాలంటూ సవాల్ విసిరి మరి నందమూరి బాలకృష్ణ గారు చెప్పుకోవచ్చారట.